బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా మజ్జిగ చారుని తయారు చేశానండి. ఈ మజ్జిగ చారు చాలా బాగుంటుంది. పల్చగా ఉప్పు వేసి మజ్జిగ చేసుకొని తరువాత ఇందులోకి తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేగాక పోపును తెచ్చి మనము ఈ మజ్జిగలో వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, టమాటో పచ్చడి నూరానండి, సూపర్గా ఉంటుంది. ముందుగా పచ్చిమిర్చి టమాటోల్ని నూనెలో బాగా వేయించుకొని తర్వాత కొంచెం చింతపండు, ఉప్పు, జీలకర్ర వేసి పచ్చడి నూరాను. అలాగే గుత్తి వంకాయ అండి. ఈ గుత్తి వంకాయ కూడా బాగా చక్కగా ఉంటుంది. ముందుగా గుత్తి వంకాయల్ని 4 ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకొని ఆయిల్ కాగాక మనము ఇందులో వంకాయలను వేసి బాగా వేగనీయాలి. తరువాత వచ్చేసి అల్లం, పచ్చిమిర్చి, అలాగే కొబ్బరి, గసగసాలు వేసిన పేస్ట్ని వేసాను. తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి మగ్గనిచ్చి తీసుకున్నాను. అలాగే వేడిగా రైస్ అండి. ఇప్పుడైతే మా హస్బెండ్కి వడ్డిస్తాను. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.